హాయ్ అండి, welcome back to my channel. ఇప్పటికి క్లైమేట్ చూస్తే మీకు తెలిసిపోతుంది కదండి, వర్షం ఇప్పుడే స్టార్ట్ అయింది. పనుండి బయటకు వెళ్తే ఇలా వర్షంలో ఇరుక్కుపోయామన్నమాట. కాకపోతే చిన్న చిన్న తుంపర్లే పడుతున్నాయి. ఈ టైంలో అయితే నిజంగా మన ఇంటి దగ్గర ఉంటే వేడివేడిగా బజ్జీలు వేసుకొని చాయ్ పెట్టుకొని ఎంత బాగుంటుందో కదా అనిపించింది. ఇలాంటి టైంలో మంచి మెలోడీ సాంగ్స్ వింటుంటే నిజంగా ఇంకేం అవసరం లేదనిపిస్తుందండి. మీకైతే ఈ రైనీ సీజన్లో ఏమనిపిస్తుందండి ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి, బైక్లు అయితే అలా స్కిడ్ అవుతూ ఉన్నాయండి. ఒకసారి జాగ్రత్త, ఎక్కువ ఫాస్ట్గా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక 5 నిమిషాలు లేట్ అయినా సరే స్లోగా వెళ్ళండి. రోడ్లు అయితే స్కిడ్ అవుతున్నాయి ఈ చిన్నపాటి వర్షానికే. ఇంకా పెద్దవాటి పరిస్థితి ఏంటో తెలియదు. అలాగ బయటకు వెళ్ళినప్పుడు మెలోడీ సాంగ్స్ పెట్టుకుంటే అస్సలు ఆ జాలీనెస్ చెప్పాల్సిన అవసరమే లేదండి. ఏదైనా బజ్జీ చేసుకుని తిందాం ఇంటికి వెళ్ళి అని ఆలోచిస్తూ ఉన్నాను. ఈ గ్యాప్లో పక్కన కేఎఫ్సీలు, Mcdonald's కనిపించినాయి. వీళ్ళు ఎక్కడ ఆగుతారండి, అందుకని చెప్పి అక్కడ వాయిస్లో ఆర్డర్ ఇచ్చేసారు. కొంతసేపు క్యూలో వెయిట్ చేసిన తర్వాత ఒక ఫ్యామిలీది తీసుకునేసారు. అయిపోయిందండి. పిక్ చేసుకుని తినేసి ఇంటికి వెళ్ళిపోయామా, రెస్ట్ తీసుకున్నామా అన్నట్లే అయిపోయింది. మీరు ఈ వర్షంలో అయితే ఏంటండి, బయటకు వెళ్తారా లేకపోతే ఇంట్లో ఉండడానికి ప్రిఫర్ చేస్తారా? కాకపోతే సేఫ్ జర్నీ ఏదైనా ముఖ్యమే. వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. చిన్ని Mcdonald's అండి. కాకపోతే వీటికి పెప్సీ, కోకోకోలా వీటితో పోల్చుకుంటే మనకి coffee, tea అయితేనే నచ్చుతుంది కదా. Thank you అండి, బాయ్.